హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఓరియో బిస్కెట్స్తో కేక్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికి నేను ఒక 3 బిస్కెట్ ప్యాడ్స్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి డివైడ్ చేసుకుందాం. క్రీమ్ని అలాగే బిస్కెట్స్ని డివైడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి ఇప్పుడు తీసుకున్న క్రీము అలాగే కొంచెం షుగర్ను కూడా యాడ్ చేసుకుందాం. దీనిలో ఒక ఎగ్ను కూడా యాడ్ చేసుకుందాం అండి. ఇలా ఎగ్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకుందాం అండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి పోసుకుందామండి బేక్ చేసుకోవడానికి కేకు. మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని దీనిపైన నేను టూటీ ఫ్రూటీల్ని యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు బేక్ చేసుకుందాం. నేను ఇలా ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాను అండి. ఇడ్లీ పాత్ర తీసుకుని అడుగున సాల్ట్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి ఈ గిన్నెని పెట్టేసుకుని ఈ గిన్నె పైన ఇంకో మూత పెట్టుకుందాం. దీనిపైన ఒక మూత పెట్టుకుందాం. ఇలా బోర్లించుకుందాం అండి, ఎందుకంటే కేక్ పొంగుతుంది కదా, అందుకని బోర్లించుకుని దీనిపైన ఒక మూత. ఇది ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక హాఫ్ అన్ అవర్ మనం కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పావు గంట తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. కేక్ను ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకసారి చెక్ చేసుకుందాం అండి. చూడండి, ఇటుపక్క ఇటుపక్క కూడా ఏమి అంటలేదు. ఇది కుక్ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు చల్లారి పెట్టుకుందాం. మనకి ఫైనల్గా ఓరియో బిస్కెట్లతో మనకి స్పాంజ్ కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది, సాఫ్ట్గా వచ్చిందండి. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి తప్పకుండా మీరు కూడా 2 బిస్కెట్ ప్యాకెట్లతో ఫస్ట్ ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కేక్ అంటే పిల్లలకి ఇష్టం కదండి. ఒకసారి చేసి పెట్టండి సమ్మర్లో. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.